నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నాదిరా అనవసరంగా తీసుకెళ్ళండి నేను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంటేసి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీ అది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డేకి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలాంటి టోల్ లో పది మంది తగిలితే కంపెనీ కొల్లేరు అయిపోతుందిరా ఏ కంపెనీ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి అదవలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లో కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ అండి కొంపల ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా తిన్ను త్వరగా దీన్ని చేసుకోరా పెళ్లి కూతురు నువ్వంటే పడి చస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నేను ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతాను కాను హెల్ప్ చేసి పెడతావా ఏంటా హెల్ప్ అక్కడి నుంచి జ్యోతిలక్ష్మిని లక్ష్మి బయటకు తీసుకురావాలి నువ్వు చేస్తావా చెయ్యవా నేను సరేరా చెప్పండి ఎస్ఐ గారిని కలవాలండి అక్కడ ఉన్నారు ఓ థ్యాంక్స్ అండి జ్యోతిలక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్ళి మానేయ్ అదే నేను చేసే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పని చేసుకోపో వెళ్ళా మార్నింగ్ సార్ ఏంటాయా మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాలు సినిమాలు చూసి సంకరాకి పోతున్నారు నాయకుడి సినిమాలో కమలాసన్ ఏదో ఫాస్ట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నే నాయకుడు చూడలేదు సార్ ఆ నేను ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాకా చెప్పు చెప్పరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి కనుక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మి తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానయ్ ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్సీ చదువుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను తో ఆయనో వాళ్ళ పిన్ని కూతురు చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతి బయట తీసుకొచ్చేస్తాను నువ్వు బాబు గారితో మాట్లాడుకున్నాళ్ళు సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో లక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ మీ అక్కేనా సొంత నెల రోజులు ఒప్పుకోలేదురాయ్

నేను ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పెందుకు ఇక్కడ నుండి చెప్పు గంగుబాయ్ అమ్మాయి హిమాని అని హా బాగ్జాగి జవా వచ్చింది రే अरे मंजू अम्मा इंट कुछ माट भर हाँ। जाएगा कितना पैसा आ जाएगा बहुत खर्चा कर तेरा ऊपर आ जाएगा, जाएगा। यहाँ నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండు ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకు అరబాలి రపపడలే హక్కట్ హక్కట్ కట్ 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 ఫోన్ వైబ్రేట్ అవుతుంటుంది కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటదో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల ఆ ఫోన్ తీయట్లేదురా ఏం గంగుబాయ్ అంత సెట్ అయినట్టే కదా జాగ్రత్త నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలెడు మంది అమ్మాయిలు ఉన్నారు ఇంకొక అమ్మాయి తెచ్చుకున్నారేంటి అమ్మాయి కదా సార్ అబ్బాయి అబ్బాయి అబ్బాయికి బురకాయ ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బైక్ తెలిస్తే బాగుంటది కదా ఓ కరెక్ట్ కరెక్టే ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మోహన్ అచ్చా హీరో జైసా మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ వేవరం బుల్లడ పాలు కరల కావాలి కావాలి వస్తానాగు ఏంగంగా బై పానా హే ఏ దొంగ అన్ని మచిపొ మీ దగ్గర ఎన్ని సల్గికిని కార్డు మర్చిపోయావా హే చిది నా నేంగోకు గాని ఎటరా ఎట తోందరా చెలియనా ఎలా తీసుకెళ్తావు నాకేం తెలుసు ప్లేస్ నీకు కాబట్టి ప్లాన్ నువ్వే చెప్పాలి ఓరిని

ఏంటి ఏయ్ ఏయ్ గంగబాయిని కొట్టొద్దు ఓ రేయ్ గంగబాయిని కొట్టొద్దు గంగబాయి చాలా మంచిది కొట్టొద్దు అంటుంటే ఆరే కొట్ట అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావేంట్రా అంటే ఎంత అన్ని నువ్వు కొటమటనేమో అనుకుని కొడిసిన్ మా హిరణ్ చూసారా ఇప్పుడు నేను లేచిపోతున్నాను బాయ్ నిన్ను కొట్టగొడదా ఎవరైనా పెట్టుకుంటారా ఎక్కడ చచ్చారు నేను దొరకంగా